ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవతాత్ములందరికీ నమస్కారం. ఈరోజు లక్ష్మీ సహస్రనామంలోని పదకొండవ శ్లోకం. కాళిమా కామాగ్ని పంచికా వాగ్మి అవిహి ప్రచ్ఛది దేవత దేవమాత సురేశాన వేదగర్భాంబికా ధృతి. ఎనభైవ నామం కాళిమ. ఓం కాళిం నే నమః. కాళి అనగా కాలరూపిణి, ఆమె యొక్క శక్తియే కాళిమ. రెండు కల కాల శబ్దముల సమానార్థకములు. కల అనగా అవ్యక్త మాధు మధురధ్వని, అది వేదధ్వని. ఆ ధ్వని నుండి ఆవిర్భవించి బ్రహ్మవర్చస్సు కాళిమ అగును, లేక వేదధ్వని పుట్టించిన వేదలక్ష్మి. మూడు కాళీయే లక్ష్మి. తదుపరి ఎనభై ఒకటో నామం పంచిక. ఓం పంచికాయై నమ. ఐతరేయ బ్రాహ్మణంలో భాగములకు పంచకలని పేరు. పంచకల రూపం ఆవిర్భించిన వేదమాత. రెండవ అర్థం చాలా అందమైన స్త్రీ. మూడు బాగా ముల్లోకముల్లో సమస్త ప్రాణకోటి విస్తరించి ఉన్న అనగా వ్యాపించి ఉన్న దేవత. ఆ దేవత లక్ష్మి చిచ్చక్తి. ఆమె జడ వస్తువులోనున్న జడశక్తి పచి విస్తారని ధాతువు నుండి పంచకా శబ్దం పుట్టినది. నాలుగు పచి వ్యక్తి కరణి అను ధాతువు నుండి పంచి అను శబ్దం పుట్టినది. సర్వమును స స్వరములను లేక భూతములను ప్రపంచమును బయట వ్యక్తము చేయుటకు చే నా దేవతకు పంచి పంచికాను నామము కలిగింది. ఐదు ఈ పంచి అనగా వీణ, పంచిక అనగా వీణా విశేషం. తదుపరిణామం ఎనభై రెండు వాగ్మి. వాగ్మి ఓ వాగ్మై నమః. ఒకటి మంచి వాక్చాతుర్యం గల దేవత వాగ్మి అగును. రెండు ప్రశస్తా వాక్ అస్యాహ ఇది వాగ్మి. మంచి వాక్కు గలదేవి. ప్రశస్తమైన వాక్ అనగా వేద వాక్ కలది. వాక్ శబ్దమునకు గ్మి ప్రత్యయం వచ్చి వాగ్మి అని రూపం ఏర్పడింది. మూడు వాగ్మి పటౌ సురాచార్యే విశ్వమేధిని కోసములు. వాక్ సామర్థ్యం గలవాడు బృహస్పతి వాగ్మి అగును. వాచ మీయతే ఇతి వాగ్మి. నాలుగో వేదవాక్చే కొలవబడు దేవి. తదుపరిణామం ఎనభై మూడు అవిహి. ఓం అవిషే నమః.
యజ్ఞములో నివ్వడు అవిస్సు లక్ష్మీదేవి రూపమే. హు యతి ఇతి యత ఇతి అవిహి అవియన దేవతాహ్వానం తామాపతంతీం వసోద్ధారామివాధ్వరే. రామాయణం. సీతాదేవి అగ్నిప్రవేశం చేయనప్పుడు ఆమె యజ్ఞగుండములో అగ్నిలో ఘృతధార వలె అవిస్సు వలె పడినట్టు వాల్మీకి మహర్షి వర్ణించాడు. అట్టి సీతాస్వరూపిణి హవి రూపిణి లక్ష్మీదేవి బ్రహ్మార్పణం బ్రహ్మభిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణావతం అవిస్సే బ్రహ్మ తద్రూపిణి. తదుపరినామం ఎనభై నాలుగు ప్రత్యధి దేవత. ఓం ప్రత్యధి దేవతాయై నమః. మంత్రజపం చేయనప్పుడు ఆ మంత్రమునకు ఒక అధిదేవత, ఒక ప్రత్యధి దేవత అని ఇద్దరు దేవతలు సంరక్షకులుగా ఉందరు. అందు ప్రత్యధి దేవత లక్ష్మీదేవి. ముందుగా ప్రత్యధి దేవత జపం చేసిన తర్వాత అధిదేవత జపం చేస్తే ఆ మంత్రం జపశక్తి మిక్కిలి వీర్యవత్తరమగును. తదుపరి ఎనభై ఐదు నామం దేవమాత. ఓం దేవమాత్రే నమః. దేవతలందరికీ తల్లి, దేవకణముల గణముల నిర్మించిన తల్లి, దేవతలచే నిరంతరం కొలవబడే దేవి ఆమెయే వేదమాత. దేవమాతయే వేదమాత. దేవుని లక్ష్మి కీర్తిని విస్తరింపజేయ వేదలక్ష్మి మాం తనోతి మాత. తదుపరిణామం ఎనభై ఆరు సురేశాన శ్యాన. ఓం సురేశానాయై నమ. సమస్త సురులకు ప్రభు, దేవతలను శాసించగల పరాశక్తి. ఈశ అనః సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానాం. అట్టి ఈశానుని విష్ణువు యొక్క ఇల్లాలు. ఈశానం జగతోస్య వెంకటపతే లక్ష్మీం ప్రియాం ప్రేయసిం. తదుపరిణామం వేదగర్భ. ఓం వేదగర్భాయై నమః. వేదములన్నీ తన గర్భమున గల తల్లి వేదజనని. రెండు వేద వేదము యొక్క గర్భము నుండి పుట్టినది. అంబికాయై. తదుపరిణామం ఎనభై ఎనిమిది అంబికా. ఓం అంబికాయై నమః. మృడాని చండికాంబిక అమర కోసం అంబిక అనగా పార్వతి. రెండు అభిశబ్దేన ధాతువు నుండి అంబ అంబిక శబ్దములు ఉత్పన్నమైన అంబ అంబిక అనగా శబ్దం, ధ్వని అని అర్థం. ఆ ధ్వని వేదధ్వని. గోవు అంబారవం చేయను నిరంతరం గోవు అమ్మను అంబికను పిలుచుండను స్మరించును కావున గోవు అంబికా రూపిణగును. మూడో అర్థం అంబికా నిద్రాయాం నిశకైతవే సిద్ధే విశ్వకోశం అంబికా అనగా నిద్ర రాత్రి సిద్ధి. నాలుగో అర్థం అంబిక అనగా జగన్మాత భారతి పృథ్వీ అనే అర్థములు ఉన్నాయి. ఐదు విష్ణువు తప్ప నిద్రారూపిణి అంబికను స్వీకరించగల ఆమె వేగమును నిరోధించగల దేవుడు లేడు. కావున అంబిక లక్ష్మీ స్వరూపిణి. తొమ్మిదవ నామం ధృతి. ఓం ధృత్యై నమః. ధృతిధారణధర్యో అమరకోశ నానార్థ ప్రకరణం డెబ్భై ఐదు. ధృతి స్త్రియాం యోగభేదే చందభేదే సుఖే సుఖే అధ్వరే.
శేషకోశం. ధృతి అనగా ధారణ శక్తి, ధైర్యం, యోగం, ఛందస్సు, సుఖమయజ్ఞం అని అర్థం. ప్రజలందరినీ బాగా ధరించి వారికి మంచి ధైర్యం ఇచ్చి తల్లి. అప్పుడు ప్రజలందరూ ఆమెను మనసును ధరించి మంచి ధైర్యం గల వారవరు. కానీ కాని ఆమెకి ధృతి అనే నామం కలిగిన ఆమె ధైర్యలక్ష్మి. స్వస్తి. జై శ్రీరామ్.